ముత్తుకూరు మండలంలోని బండ్లపాలెం గ్రామంలో నేను నా జనసైనికుడు మన గాజు గ్లాసు కార్యక్రమాన్ని నిర్వహించారు. సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త బొబ్బేపల్లి సురేష్ నాయుడు, ఏఎంసీ డైరెక్టర్ గుమ్మినేని వాణి భవానీ నాయుడు సర్వేపల్లి నియోజకవర్గంలోని ముత్తుకూరు మండలం బండ్లపాలెంలో పర్యటించారు. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ప్రతి ఒక్క గ్రామ పంచాయతీలో పవన్ కళ్యాణ్ అభిమాని జన సైనికుడి ఇంట్లో ఒక గాజు గ్లాసు ఉండేలాగా ఈ యొక్క కార్యక్రమాన్ని కొనసాగించడం జరుగుతుంది. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క జన సైనికుడు, జనసేన పార్టీ మద్దతుదారుడు ఒక పవన్ కళ్యాణ్ వర్గం మాత్రమే ఈ విషయం గుర్తుపెట్టుకొని ప్రతి ఒక్కరూ నడుచుకోవాలని మన అజెండా పవన్ కళ్యాణ్ జెండా మన జెండా జనసేన జెండా. ఇదే ఉద్దేశంతో ఇదే ఉత్సాహంతో ప్రతి ఒక్కరు కూడా పవన్ కళ్యాణ్ అడుగుజాడల్లో ఆయన ఇచ్చే సూచనలను సలహాలను పాటిస్తూ ఆయన తీసుకున్న శాఖలలో మన నియోజకవర్గాల ఏ సమస్యలు తెలుసుకొని ఆ సమస్యలని పార్టీ అధిష్టానం దృష్టికి తీసుకువెళ్లే విధంగా మనమందరం కూడా కలిసిమెలిసి పనిచేయడం కోసం రాబోయే స్థానిక ఎన్నికలలో జనసేన సత్తా చూపించడం కోసం ఈ యొక్క కార్యక్రమాన్ని కొనసాగించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో సందూరి శ్రీహరి, బోలా అశోక్, సురేష్, ప్రసాద్, రఘురాం, శోభన్, అజయ్, సురేష్, నవీన్, సుమన్, సీనయ్య, శ్రీనివాసులు, పవన్ కుమార్ పాల్గొన్నారు.